Please subscribe to our YouTube channel. Like and share this video.
ఈ బ్రహ్మోత్సవాలు ఏర్పడము వెంకటేశ్వర స్వామి అంటే యుగదైవతం. కృతే వరదరాజస్తు త్రేతాయాం రఘునందన ద్వాపరే కృష్ణమూర్తిశ్చ కలవు వెంకటనాయక అన్నారు. కృతయుగములో వరదరాజస్వామి చాలా ఆయన వరదము వరములు ఇట్లా ప్రసాదిస్తూ ఉంటాడు. ఆయన కృతయుగములో దైవతము. త్రేతాయాం రఘునందన, త్రేతాయుగములో రఘునందనుడు శ్రీరామచంద్రుడు. కొన్ని లక్షల సంవత్సరాలైంది ఆయన పుట్టి. ఇవాల్టికి కూడా రామరాజ్యము, రాముని వంటి వ్యక్తి, రాముని వంటి భర్త, రాముని వంటి అన్న, రాముని వంటి కుమారుడు అని ప్రపంచమంతా జేగీయమానమై కొలుస్తూ ఉన్నది శ్రీరామచంద్రుణ్ణి. అటువంటి వాడు శ్రీరామచంద్రుడు. అటువంటి త్రేతాయాం ఆయన త్రేతాయుగములో స్వామి. ద్వాపరే కృష్ణమూర్తి, ద్వాపర యుగములో కృష్ణ పరమాత్మ. శివుడికి కృష్ణుడికి అభేద స్వరూపం. మామూలుగా సామాన్యమైన బుద్ధితో ఒక్కోసారి ద్వేషము చూస్తుంటారు ఎవరో కొందరు, మహనీయులు ఎవ్వరూ ద్వేషం కనపడదు. మనము విమానములో పైకి వెళ్ళే కొద్దీ అంతా ఏకాకారముగా కనపడుతుంది, కింద ఉంటే భేదాలన్నీ కనపడుతూ ఉంటాయి, ఎత్తుపల్లాలు. అంటే మానవుడు ఎదిగే కొద్దీ భేదములు దర్శనమియ్యవు, భేదములు ఉండవు అసలు. అందువల్ల అటువంటి ఆయన మహానుభావుడు కృష్ణుడు ఏం చేశాడంటే శతరుద్రీయ జపము సంవత్సరము పాటు పాశుపత వ్రతమును పాటించాడు కృష్ణ పరమాత్మ. భారతంలో జయం అనే పేరుతో ఉన్న మహాభారతములో దానికి భారతానికి ముందు పేరు జయం అని 1,00,000 శ్లోకాలతో జయం అనే గ్రంథమును రాశారు వ్యాసమహర్షి. వ్యాసమహర్షి ఆయన జన్మ ఎంత గొప్పది అంటే అచతుర్వదనో బ్రహ్మ, నాలుగు ముఖాలు బ్రహ్మలాగా కనపడవు మనకు, కానీ ఒక ముఖంలోనే నాలుగు ఉన్నాయి. అచతుర్వదనో బ్రహ్మ, నాలుగు ముఖములు కలిగిన బ్రహ్మ. ద్విబాహు అపరో హరిహి, నాలుగు భుజములు ఉండడం విష్ణుమూర్తికి మాత్రమే సాధ్యము. కానీ ఆయన రెండు చేతులే రెండు భుజములే ఉన్నాయి వ్యాసుడికి, కానీ ఆయన చతుర్భుజుని వంటివాడు, మహావిష్ణువు వంటివాడు అన్నారు. అఫాలలోచన శంభు, మూడు కన్నుల గల దైవము ప్రపంచంలో ఇంకొకరు లేరు, ఒక శివుడు తప్ప. అటువంటి మూడవ కన్ను బయటికి కనపడటం లేదు, కానీ జ్ఞానచక్షువు కలిగినటువంటి మహానుభావుడయ్యా శివుడు భగవాన్ బాదరాయణ అన్నారు. బదరీవనములో మనకు రేగుపళ్ళు అవి సంక్రాంతి వచ్చినప్పుడు వాటి గొప్పతనం తెలుస్తుంది. బదరీ అంటే రేగు, ఆ రేగుపళ్ళ వనములో ఉండేవాడట ఆయన. అందుకని బాదరాయణుడు అని పేరు వచ్చింది వ్యాస భగవానుడికి.
అటువంటి వ్యాస భగవానుడు జయం అనే పేరుతో లక్ష శ్లోకాత్మకమైన మహాభారతమును రచించాడు. జయం అని పేరుతో మహాభారతం అని ఎందుకు వచ్చిందయ్యా అంటే మహత్వాత్ భారవత్వాచ్చ, ఆ విషయము చాలా గౌరవమట. అందులో ఉన్న విషయం ఎంత గౌరవమో, ఎంత గొప్పది అది అంటే, యది హాస్తి తదన్యత్ర యన్నేహాస్తి నతత్క్వచిత్ ధర్మే చార్థే చ కామే చ మోక్షే చ భరతర్షభ అని ప్రతిజ్ఞ చేశాడు వ్యాసుల వారు. ఎవరికైనా సాధ్యమా ప్రపంచంలో ఇటువంటి మాట మాట్లాడడం? సర్వభూమండలము కాదు, ఏ మండలమైనా సాధ్యము కాదు. ఆయన ఏం చెప్పాడంటే, ఏదైతే ఈ భారతములో ఉంటుందో అదే ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉంటుంది. ఏదైనా భారతంలో లేదు అంటే అది ఈ ప్రపంచంలో ఎక్కడా లేదు అని అర్థము, ధర్మ అర్థ కామ మోక్షములలో అని ఆయన ప్రతిజ్ఞ చేశాడు. అందుకని భారతములో లేని విషయాన్ని, అందులో లేని స్వభావాన్ని ప్రపంచంలో ఎక్కడా చూడము. అందువల్ల దీనికి మహత్వం వచ్చింది అన్నాడు. భారవత్వాత్, ఆ కాలంలో తాటియాకుల మీద రాసేవారు రాత అంతా కూడా. ఆ తాటియాకులు ఇలా బస్తాలు బస్తాలు అయ్యేవట. ఒక 10 మందో 20 మందో ఈ బస్తాలు మోసుకెళ్తూ ఉండేవారు. ఎవరెవరు గొప్పవాళ్ళు, మహాత్ములు, ఇష్టము సంస్కారము ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, ధనాధిపతులు, మహారాజన్య చూడామణులు ఉన్నారో వాళ్ళందరూ భారతమును రాయించి వాళ్ళ భాండాగారములలో పెట్టుకునేవారు. అందువల్ల మహత్వాత్ భారవత్వాచ్చ మహాభారతం ఉచ్యతే అన్నాడు. అటువంటి మహాభారతములో ఆనుశాసనిక పర్వములో అనుశాసన పర్వం అనవచ్చు, అనుశాసన సంబంధి ఆనుశాసనికం అనాలి. ఈ రెండే పేరైనా ఒకటే. అట్లా అనుశాసన పర్వములో విష్ణు సహస్రనామము భీష్ముల వారు చెబుతారు. భీష్ముడు విష్ణు సహస్రనామ కథనము, విష్ణు సహస్రనామమును బోధిస్తాడు. దైవతం లోకే కింవాప్యేకం పరాయణం అని అడిగితే ఆయన మహాద్భుతంగా దీన్ని చెప్పాడు. పరమ భాగవతోత్తముడైనటువంటి భీష్ముడ పితామహుడు, భీష్మ పితామహుడు. ఈ భీష్మ పితామహుడు చెప్పిన తర్వాత అర్జునునికి సాక్షాత్ కృష్ణ పరమాత్మ శివనామధేయములను బోధించాడు. ఎంత అద్భుతమో చూడండి. భీష్ముడు మహావిష్ణువు గురించి విష్ణు సహస్రనామమును బోధిస్తే ఆ కృష్ణుడు శివ వైభవాన్ని వర్ణించాడు. మళ్ళీ అయ్యా, నేను దుర్వాసో మహాముని దగ్గర దీక్ష తీసుకున్నాను, సంవత్సరము పాటు నేను ఒక శతరుద్రీయ దీక్షను తీసుకున్నాను నేను అని స్వయముగా కృష్ణ పరమాత్మ బోధించాడు. అటువంటిది శివ మాహాత్మ్యము.
Please subscribe to our YouTube channel. Like and share this video.